ఇష్టా విశిష్టమతయోపి యయాదయార్ధదృష్టా త్రివిష్టపదం సులభం భజంతే దృష్టిః ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. ఇది కనకధారా స్తోత్రంలోని తొమ్మిదవ శ్లోకం. ఒక పదవి దక్కాలంటే దానికి లక్ష్మీ కటాక్షం ఉండాలిట. అటువంటిది స్వర్గలోకాధిపత్యం లభించాలంటే దానికి ఎన్ని నియమాలు ఉంటాయి? ఇంద్ర పదవి కోసం ఒక నియమం ఉంది. అదేమిటంటే నూరు యజ్ఞములు చేసిన వారికి ఇంద్ర పదవి అందుకునే అర్హత వస్తుంది. కానీ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే ఆ పదవి ఏ యజ్ఞయాగాదులు అక్కర్లేకుండానే ఎవరికైనా సరే లభిస్తుంది అంటున్నారు శంకర్లు. ఈ వారం అమ్మవారి చూపులు పుష్టిని కలిగించే చూపులట. ఒక గృహం నిండుగా ధనధాన్యాలు కనక వస్తువాహనాలతో నిండి ఉండాలంటే అమ్మ చూపులు పుష్కలంగా ఉండాలి. ఈ పుష్టి అనే మాటకి అర్థం ఉంది. అదేమిటంటే ఆవు పొదుగుని హృష్టపృష్టము అంటారు. ఆ పొదుగుని పాలు తీయడానికి కూర్చోగానే బిందె దానంతటదే నిండిపోతుందిట. బిందె నిండి పాలు దానంతటవే కురిసే వృష్టిని హృష్టపృష్టము అంటారు. ఆ గోమాత హృదయంలో తన దూడను తలుచుకుని కురిపించే పాలవానలాగా అమ్మ చూపులు మన మీద పడి పుష్కలమైన ధన కనక వస్తువాహనాది సంపదలని కురిపించమని వేడుతున్నారు శంకర్లు. అందుకనే అమ్మ బంగారు ఉసిరికలను కురిపించి పేదరాలిని అంత గొప్ప ధనవంతురాలిని చేసింది. గోదాదేవి తిరుప్పావై వ్రతంలో గోశాలను వర్ణిస్తూ ఆవులు హృష్టపృష్టములతో ఉండి కడవల కొలది పాలను నేల తడిసిపోయి కాలువలు కడుతుండగా పుష్కలమైన సంపదలతో గోపబాలురు ఉన్నారు అని వర్ణిస్తుంది. అటువంటి పుష్కలమైన అమ్మ చూపుల వానలో తడిసి మనందరం కూడా ధన కనక వస్తువాహనాదిని అనుభవించాలని కోరుకుందాం. ఓం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహన్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
ఇది ధనదా కవచం. ధం బీజం మే శిరః పాతు, హ్రీం బీజం మే లలాటకం, శ్రీం బీజం మే ముఖం పాతు, రకారం హృదయే అవతు, త్రికాలః పాతు జఠరం ప్రకారం స్పృష్టతోవతు, యోకారం జంఘయోర్యుగ్మే స్వాకారం పాదమూలకే, శీర్షాదిపాదపర్యంతం హకారం సర్వతో అవతు. ఇత్యేతత్కథితం కాంతే కవచం సర్వసిద్ధిదం. ఈ కవచము నిత్యం పఠించిన వారికి సర్వము సిద్ధిస్తుంది.